అయ్యా, వారికున్న ఇబ్బందులన్నీ తొలగించయ్యా. వారికున్న ఇరుకుల నుండి విడిపించు నాయన. వారికున్న బలహీనతల నుండి విడిపించు అయ్యో, అవమానాల్లో నుండి విడిపించు నాయన. గర్భాలు తెరచు నాయన, ఉద్యోగాలు రప్పించు నాయన, ఇండ్లు కట్టుకోగలిగిన స్థితిలోనికి తీసుకురండి, అప్పులు తీరగలిగిన స్థితిలోనికి తీసుకురండి. ఎక్కడ అవమానించబడ్డారో అక్కడే ఘనపరచగలిగిన వారుగా, అక్కడే హెచ్చించబడి వారుగా, అద్భుతాలు చూచే ఈ బిడ్డలుగా ఉంచుమని ఈ మొదటి రోజే నాయనా, ఈ లోకానుసారమైన ఏది వద్దు కానీ పర సంబంధమైన నీ కృప మా మీద ఉంచు చాలయ్యా, చాలయ్యా. ఇప్పటి వరకు మనుషుల వైపు తిరిగామయ్యా, మనుషుల బలం వైపు తిరిగాం అయ్యా, కుటుంబాల వైపు తిరిగి మోసపోయామయ్యా. తండ్రి, రాత్రి మాకు మేమే నీకు సమర్పించుకుని నీ కృప కావాలని రెండు చేతులు చాచి అడుగుతున్నామయ్యా. అయ్యా, మేము పాపులు నాయనా, బలహీనులు నాయనా, మమ్మల్ని ఒక్కసారి రాత్రి కృపతో అయ్యా జ్ఞాపకం చేసుకుని విడిపించమని ప్రార్థిస్తూ ఈ రాత్రి నిలబడి ఆరాధించిన ఈ బిడ్డలు.